ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా ఎమ్మెల్యేతో సహా ఇక కారు కొనడానికైతే వెళ్తాడు. ఇక అక్కడ ఉన్న సెకండ్ హ్యాండ్ కార్లన్నింటినీ కూడా చెక్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రోహిణి అలాగే మనోజ్ కూడా అదే కార్ల షోరూమ్కి వస్తారు. ఇక మనోజ్ అయితే, రోహిణి ఇదేంటి కార్ల షోరూమ్కి తీసుకొచ్చావు? మనోజ్ చెప్పాను కదా ముందు నువ్వు లోపలికి పదా అని చెప్పేసి అంటుంది. దాంతో మనోజ్కి ఏమీ అర్థం కాదు. ఇక అక్కడ ఉన్న మేనేజర్, నమస్తే మేడం. నమస్తే సార్, చెప్పండి సార్, మీకు ఏ మోడల్ కారు కావాలి చెప్పండి, సెకండ్ హ్యాండ్లా లేదంటే ఫస్ట్ హ్యాండ్లా అని అంటూ ఉంటే ఇక మనోజ్, రోహిణి ఏంటి నాకేం అర్థం కావట్లేదే. మనోజ్, మనం ఇప్పుడు సెకండ్ హ్యాండ్లో ఒక కార్ తీసుకోబోతున్నాం. రోహిణి ఏంటి నువ్వు చెప్పేదంతా నిజమా మనోజ్ అంటూ మేనేజర్ వైపు సైగ చేస్తుంది. ఇక మేనేజర్, మేడం మీకు ఏ మోడల్ కార్ కావాలి, ఎంత బడ్జెట్లో కావాలి, డౌన్ పేమెంట్ ఎంత పే చేస్తారు, ఫైనాన్స్లో కావాలా లేదంటే ఎలా అని అంటూ ఉంటే, లేదు మేము క్యాష్ ఇచ్చే తీసుకుంటాం, ఫైవ్ ల్యాక్స్ బిలో ఉన్న కార్ మాకు కావాలి అని అంటుంది. ఇక ఒక్కసారిగా మనోజ్ రోహిణిని పక్కకి పిలుస్తాడు. ఇక రోహిణి, ఏంటి మనోజ్ ఎందుకు నన్ను పక్కకు పిలిచావు? రోహిణి ఇప్పుడు మనం కారు కొంటున్నామా, ఎందుకు, ఎవరి కోసం? మనోజ్, ఎందుకు ఎవరి కోసం అంటావేంటి, నీకోసమే. ఏంటి రోహిణి నువ్వు అంటుంది? అవును, ఆ మీనా బాలుకి కారు కొనిందని ఎంత బిల్డప్ ఇచ్చింది, అలాగే బాలు కూడా మీనాకి స్కూటీ కొన్నాడని అందరి ముందు మనల్ని ఎగతాళి చేసి మాట్లాడాడు. అందుకే ఇప్పుడు మనం కారు కొని వాళ్ళిద్దరికీ తల పొగరు దిగేలాగా మాట్లాడతాము. రోహిణి నువ్వంటుంటే నాకు బాగానే అనిపిస్తుంది, కానీ మనోజ్ ఇప్పుడు మన దగ్గర ఇరవై లక్షలున్నాయి, అందులో ఐదు లక్షలు పెట్టి కారు తీసుకుంటాం, మిగతా నలభై లక్షలు పెట్టి నువ్వు బిజినెస్ చేసుకోవడానికి చేస్తాము. ఇక నువ్వేమి మాట్లాడద్దు, ముందు నీకు నచ్చిన కార్ని సెలెక్ట్ చేసుకుందావా పద అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన బాలు అయితే ప్రతి కార్ని చెక్ చేస్తూ, సార్ ఈ కార్ అయితే బాగుంటుంది, రన్నింగ్ కూడా బాగా వస్తుంది, మైలేజ్ కూడా బాగా ఇస్తుంది, మీరు ఎలాగో కొన్ని రోజులే కదా వాడతానంటున్నారు, ఈ కార్ తీసుకోండి సార్, ఇదైతే మీకు బెటర్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంతలోకి రోహిణి అలాగే మనోజ్ కూడా కార్లని చూస్తూ ఉంటాడు. ఇక మేనేజర్ అయితే రోహిణి మనోజ్కి కార్ల గురించి తెలియదని చాలా ఎక్కువ ఎక్కువ రేట్లు చెప్పేస్తూ ఉంటాడు. ఇక రోహిణి కూడా ఆ కార్ని చూసి, మనోజ్ ఈ కార్ బాగుంది కదా అని అంటూ ఉంటే అప్పుడే బాలు వాళ్ళిద్దరిని చూస్తాడు. ఒరేయ్ లక్షలు మింగేస్తున్నాడా పాలరమ్మా, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ, ఇదేంటి మీరు కూడా కార్ చూద్దామని వచ్చారా ఏంటి, ఇంతకీ కార్ ఎవరికి అని అంటూ ఉంటే, ఇదేంటి బాలు ఇక్కడికి వచ్చారు అది అని మనోజ్ అంటూ ఉంటే ఇక రోహిణి, చూడు మేము పని మీద ఇక్కడికి వచ్చాం, అయినా మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి నువ్వు వస్తే మేము ఇక్కడ ఎందుకు వచ్చామో చెప్పాలా ఏంటి, నీకు చెప్పాల్సిన అవసరం మాకు అస్సలు లేదు అని చెప్పేసి రోహిణి ఇక మనోజ్తో పాటు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక బాలు అయితే ఏంటో ఈ లక్షలు మింగేస్తున్నాడు, ఈ పాలరమ్మ ఏదో చేస్తున్నారు, అర్థం కావట్లేదే అని చెప్పేసి అనుకుంటూ ఉంటే బాలు ఈ కార్ ఎలా ఉంది అని అడుగుతూ ఉంటారు. ఇక బాలు అయితే ఈ కార్ బాగుంది సార్, ఇది తీసుకోండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక మేనేజర్, ఏంటి మేడం కార్ సెలెక్ట్ చేయలేదు? చేసాం, మీరు ఇందాక చూపించారే గ్రే కలర్ కార్, అది మాకు బాగా నచ్చింది, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేయించండి, రేపే వచ్చి మేము కార్ని రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం. అవునా మేడం, సరే అయితే మీరు ముందు ఒక వన్ ల్యాక్ పే చేసి ఉంచండి, కార్ని మేము ఎవరు తీసుకోకుండా హోల్డ్లో పెడతాము. సరే మేము అక్కడ క్యాష్ కౌంటర్లో కడతాము అంటూ రోహిణి మనోజ్ ఇద్దరు వెళ్ళి క్యాష్ కౌంటర్లో వన్ ల్యాక్ పే చేస్తారు. ఇక మనోజ్, రోహిణి నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు నా కోసం కార్ తీసుకుంటుంటే. మనోజ్, మనం ఇలాగే అంచు అంచున ఎదగాలి, ఆ బాలు మీనాకి మనమంటే ఏంటో తెలిసేలా చేయాలి. కరెక్ట్గా చెప్పావు రోహిణి, వాడు ఎప్పుడు చూసినా లక్షలు మింగేస్తున్నాడా అని నన్ను అంటున్నప్పుడల్లా నా గుండెంత తరుక్కుపోయేది. నా మొహం ఎప్పటికీ నేను నా ఫ్యామిలీకి చూపించలేకుండా చేశాడు వాడు. ఎట్టి పరిస్థితిలోనూ వాడి ముందు మనం తలదించుకోకూడదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఇంతలోకి బాలు అయితే మంచి కార్ని అయితే వాళ్ళకి సెలెక్ట్ చేస్తాడు. ఇక వాళ్ళు కార్ను కూడా తీసుకుంటారు. ఏంటి బాబు కార్ తీసుకున్నాక వదిలేసి వెళ్తావేంటి, ఈ కార్లో రౌండ్ వేయాల్సింది, ఈ రోజంతా మమ్మల్ని చూసుకోవాల్సింది బాధ్యత నీది అని వెనకాలనే ఇక బాలు అయితే ఆ కార్లోనే రౌండ్ వేసి ఇక వాళ్ళకి అన్నీ చూపిస్తూ ఉంటాడు. ఇక నైట్ అవుతుంది, అందరూ కూడా బార్ దగ్గరికి వస్తారు. ఇక బాలు, సార్ చాలా ఆలస్యం అవుతుంది, నేను వెళ్తాను. అదేంటి బాలు మరీ ఇలా ఉన్నావేంటి నువ్వు? నేను ఈ బార్కి తీసుకొచ్చిందే నీకు మంచి పార్టీ ఇద్దామని, తక్కువ బడ్జెట్లో మాకు మంచి కార్ని చూపించావు, అలాంటప్పుడు నీకు పార్టీ ఇవ్వకుండా ఉంటావా ఏంటి, రా కూర్చో అని చెప్పేసి బాలుని కూడా కూర్చోమంటారు. ఇక బాలు అక్కడే కూర్చుని వాళ్ళతో పాటు ఇక అక్కడ ఉన్న చికెన్ని వాటిని తింటూ ఉంటాడు. ఇంతలోకి గుణ కూడా అదే బార్కి వస్తాడు. ఇక గుణ అయితే బాలుని చూస్తాడు. ఇదేంటి వీడు ఇక్కడికి వచ్చాడు? ఒరే బాలు ఇప్పుడు బాగా దొరికావురా, నిన్ను ఎలా బుక్ చేయాలో, నీతో ఎలా ఆడుకోవాలో, నిన్ను అందరి ముందు ఎలా ఎదవంచాలో భలే ఐడియా వచ్చింది, ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోను అని చెప్పేసి అనుకుంటూ గుణ ఇక బాలుని అలాగే అక్కడ ఉన్న ఎమ్మెల్యే వాళ్ళందరినీ కూడా వీడియోలు రికార్డ్ చేస్తూ ఉంటాడు. ఇక ఎమ్మెల్యే, ఏంటి బాలు అలా చూస్తున్నావు, ఆ బాటిల్లో ఉన్న డ్రింకు అందరికీ సర్వ్ చేయి, అలాగే నువ్వు కూడా గ్లాస్లో పోసుకో. లేదులేండి సార్ అంటూ అందరికీ పోస్తూ ఉంటాడు. ఇక గుణ అది వీడియో తీస్తూ ఉంటాడు. అదేంటి బాలు నువ్వు పోసుకోలేదు? లేదు సార్, నేను మందు తాగనని మా ఆవిడకి ఒట్టేసి చెప్పాను, అందుకే నేను మందు జోలికి వెళ్ళను. ఒకవేళ తాగాలి అనిపిస్తే తన పర్మిషన్ తీసుకొని ఇంట్లోనే తాగుతాను, ఇలా బయట తాగను. బాలు, ఆడవాళ్ళకి వంద రకాల మాటలు చెప్తాం, అవన్నీ పట్టించుకుంటావా ఏంటి? లేదు సార్, అందరూ చెప్పేది వేరు, నేను నా భార్యకి చెప్పేది వేరు. తను నా మీద చాలా నమ్మకం పెట్టుకుంది, ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేయలేను, అందుకే దయచేసి నేను తాగను సార్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక సూపర్ బాలు, నీలాంటి భర్త రావటం నిజంగా మీ ఆవిడ అదృష్టం అని చెప్పేసి అందరూ కూడా ఇక డ్రింక్ చేస్తూ ఉంటారు. ఇంతలోకి గుణ ఏమో, ఇదేంటి వీడు తాగట్లేదు? ఒరే బాలు నువ్వు తాకపోయినా నువ్వు తాగినట్టు నేను క్రియేట్ చేస్తాను కదా అని చెప్పేసి అనుకుంటాడు. కావాలని తన ఫ్రెండ్ని బాలుకి వెళ్ళి డాష్ ఇవ్వమని చెప్తాడు. ఇక బాలు అప్పుడే టేబుల్ పై నుంచి పైకి లేవగానే బాలుకి వాడు డాష్ ఇస్తాడు. అలా డాష్ ఇవ్వడంతో బాలు ఒక్కసారిగా కింద పడిపోతాడు. వీడు బాగా తాగినట్టున్నాడు, అందుకే కనీసం నడవను కూడా నడవలేకపోతున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక బాలు తాగింది నువ్వా నేనారా, చూసుకొని నడవడం రాదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక బాలు అయితే సరే సార్ నేను వెళ్ళొస్తానన్నా అంటూ బయటికి రాగానే కావాలని గుణ ఫ్రెండు ఇంకొకడు బయటకు వచ్చి సేమ్ అలాగే బాలుని ఇంకా డాష్ ఇస్తాడు. అలా డాష్ అవడంతో బాలు కింద పడిపోతాడు. వెంటనే గుణ దాన్ని కూడా వీడియో తీస్తాడు. ఇక బాలు, ఇదేంటి ఈరోజు తాగుబోతులందరూ నాకే తగులుతున్నట్టున్నారు, ఏం జాతకం నాది, పొద్దున ఆ జాతకం గురించి చెప్పాడు కదా, కొంప తీసి ఆ జాతకం నిజమవుతుందా ఏంటి, నాకు మళ్ళీ ఏదైనా ప్రమాదం వస్తుందా? నా అంత లేదులే, వాడే కనుక జాతకం చెప్పినట్టయితే వాడి జాతకం ముందు వాడు తెలుసుకుంటాడుగా అని బాలు ఇక వాటిని పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలోకి గుణ ఆ వీడియో మొత్తాన్ని రికార్డ్ చేసి శివాకి పంపిస్తాడు. ఇక శివ ఆ వీడియోని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అలాగే గుణ సోషల్ మీడియాలో ఆ వీడియో మొత్తాన్ని వీడియో పాపులర్ అయ్యేలా చేస్తాడు. ఇక శివాకి ఫోన్ చేసి, ఒరే శివ, ఏంట్రా మీ బావ మరీ ఇంత తాగుబోతా, చూడు తాగేసి బార్లో అందరితో గొడవ పడ్డాడు, అది సరిపోనట్టు రోడ్డు మీద కూడా ఎలా పడ్డాడో, ఇంత తాగుబోతో మీ అక్క ఎలా ఉంటుందిరా, ఉదయం మీ అక్క మీ బావ గురించి అంత గొప్పగా చెప్పింది, మీ బావేమో ఇంత తాగుబోతా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక శివ, గుణ నేను నీకు మళ్ళీ ఫోన్ చేస్తానుండు అని చెప్పేసి కాల్ కట్ చేసేసి అక్క అక్క అని చెప్పేసి మీనా అలాగే సుమతి దగ్గరికి వస్తాడు. ఏంట్రా ఎందుకలా అరుస్తున్నావు, అక్క నీతో మాట్లాడనని చెప్పింది కదా. ఒరే శివ, నీతో నిన్ను మాట్లాడనని చెప్పాను కదా, నువ్వు నాతో మాట్లాడాలా లేదా అన్నది ఈ వీడియో చూశాక చెప్పు, మీ ఆయన చూడు ఎంత తాగుతున్నాడో చూడక్క అని చెప్పేసి ఇక ఆ వీడియోని చూపిస్తాడు. ఒక్కసారిగా ఆ వీడియోని చూసిన మీనా అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంట్రా ఇది, ఇది మా ఆయనేనా? మీ ఆయనే, చూసావుగా తాగేసి రోడ్డు మీద ఎలా పడ్డాడో, ఇలాంటి వాడిని గురించా నువ్వు గొప్పగా చెప్పుకునేది? చూడు ఈ వీడియో సోషల్ మీడియాలో ఎవరో పెట్టారు, అందరూ కూడా ఈ వీడియోని చూశారు, బావ గురించి ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది, ఇక నువ్వు మీ ఆయన గురించి ఎన్ని గొప్పలు చెప్పుకున్నా అనవసరమే, ఆయన ఎలాంటి వాడో ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది, ఇప్పుడేమంటావు అని వెనకాలనే ఒక్కసారిగా మీనా ఏడుస్తూ ఉంటే ఇక పక్కనున్న శారద, ఇదేంటమ్మా బాబు ఇలాంటి పని చేస్తున్నాడేంటి, బాబు మారిపోయాడు, మంచివాడైపోయాడు, నీకు తెలియకుండా తాగడం చెప్పావు, మరి ఇదేంటమ్మా మీనా అని వెనకాలనే, అమ్మా ఏది కళ్ళతో చూసి నమ్మకూడదు, నిజమేంటో నా మనకి తెలీదు, ఆయన్ని అడిగే వరకు నేను వీటన్నిటిని నమ్మను అంటూ మీనా అక్కడి నుంచి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇక సుమతి, వీడెప్పుడు అంతే, అక్క ఇంటికి వచ్చినప్పుడల్లా ఏడిపిస్తూనే పంపిస్తున్నాడు. ఏయ్ నేనేమీ ఏడిపించలేదు, అక్కని ఏడిపించింది వాళ్ళ ఆయన, ఆయన అడగండి నన్ను కాదు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఒక పక్కన ప్రభావతి అలా కూర్చొని ఉంటుంది. ఇక సత్యం, ప్రభా నాకు తలనొప్పిగా ఉంది, కాఫీ కలుపువు. అంతేలే, తలనొప్పి వచ్చినా కాఫీ కలపడానికి మీ ముద్దుల కోడలు ఇంట్లో లేదుగా, ఆ బండి కొన్నాడుగా వాడు, అదేసుకుని ఊరంతా తిరుగుతుంది. ప్రభా ఎందుకు మీనాని నోటుకొచ్చినట్టు మాట్లాడతావు? మీనా కూడా కష్టపడుతుంది, మీనా కూడా డబ్బులు సంపాదిస్తుంది, వాడితో పాటు ఇంట్లో పని కూడా చేస్తుంది, ఎందుకు ప్రతిదానికి మీనాని తక్కువ చేసి మాట్లాడతావు? అంతేలే, నేనేం చేసినా మీ ఇంట్లో కనిపించదు, కానీ అది చేస్తే మాత్రం దాన్ని నెత్తిన పెట్టుకుని ఉంటారు మీరు, ఉండండి కాఫీ కలుపుతాను అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే మనోజ్ అలాగే రోహిణి, అత్తయ్య మావయ్య, ఆంటీ, అంకుల్, నాన్న, అమ్మ అని అనుకుంటూ ఇక రోహిణి మనోజ్ ఇంటికి వస్తారు. ఏమైంది రోహిణి, ఎందుకమ్మా అంత గట్టిగా అరుస్తున్నావు, ఏం జరిగింది? మనోజ్ గడికి ఉద్యోగం వచ్చిందా ఏంటి? అది కదమ్మా, ఆ బాలుగాడు మన పరువంతా తీసేసి మనల్ని తలెత్తుకోకుండా చేసేశాడు. ఏంట్రా ఏమంటున్నావు? ఒరే మనోజ్, బాలు గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నానా, నేను చెప్పేది అబద్ధం కాదు, ఒకసారి వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది అని చెప్పేసి మనోజ్ ఇంకా సోషల్ మీడియా ఉన్న వీడియోని చూపిస్తాడు. ఆ వీడియోని చూసి సత్యం అలాగే ప్రభావతి షాక్ అయిపోతారు. ఇక ప్రభావతి అయితే, చెప్పనా, వీడు ఎప్పుడొకప్పుడు ఇలాంటి పని చేస్తాడని నాకు బాగా తెలుసు. అయినా వీడు రోజు చేసే పనే ఇది కదా, ఇదేమైనా కొత్తగా చేశాడా ఏంటి? వీడంతే మారిపోయాడు అనుకోవడం మన తప్పు. వీడు తాగి చూడండి ఎలా గొడవ చేస్తున్నాడు, వీడు మారడు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక శృతి అలాగే రవి కూడా ఆ వీడియోని చూస్తారు. బాలు ఏంటి ఇలా చేశాడు, నమ్మలేకపోతున్నానే, వాడికి ఇదేమి కొత్త కాదులే అంటూ మనోజ్ అంటూ ఉంటే ఇక రోహిణి, అవును శృతి, బాలు ఒకప్పుడు ఇలాగే ఉండేవాడు, మీనా వచ్చాకే మారిపోయినట్టు నటించాడు, కానీ అసలు స్వరూపం ఇప్పుడు బయటపడిందిగా అని అంటూ ఉంటే అప్పుడే మీనా ఇంటికి వస్తుంది. ఇక మీనా రాగానే ఒక్కసారిగా రోహిణి, మీనా ఎప్పుడు చూసినా మా ఆయన గొప్పవాడు, మా ఆయన ఇంటిని పోషిస్తాడు అంటూ బాలు గురించి గొప్పగా చెప్తావుగా, మరి ఈ వీడియోలో ఉన్న దాని గురించి ఏం చెప్తావు అని వెనకాలనే ఇక ప్రభావతి, ఎందుకు తెలీదు, ద ఇద్దరు దొంగలు దొంగలే, దీనికి అన్నీ తెలుసు, వాడు ఇలా తాగుతున్నాడని, రోజు ఇంటికి తాగి వస్తున్నాడని దీనికి అంతా తెలుసు, కానీ మనకి దగ్గర తెలియనట్టు నటిస్తుంది, వాడి తాగుబోతారని ఇది మనకు కనబడకుండా దాచిపెడుతుంది. ఎంతైనా వాడు దీని మాట బాగా వింటాడుగా, అంతా దీన్ని గ్రిప్లో పెట్టుకుందిగా, అందుకే ఇది వాడి అలవాట్లను కూడా బాగా దాచిపెడుతున్నట్టుంది. ప్రభా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? చూడండి అత్తయ్య గారు, ఈ వీడియో చూసి మీరెంత బాధపడ్డారో నేను అలాగే బాధపడ్డాను. ఆయన తాగితే ఆయన ఆరోగ్యం పాడవుతుంది, అలాంటి పని నేను ఎందుకు చేస్తాను? తల్లిగా మీరు చూస్తూ ఊరుకుంటారేమో, భార్యగా నేను మాత్రం ఊరుకోను. ఏటే నోరులేస్తుందేంటి? అంటే ఏంటి, వాడిని తాగుబోతుని చేసింది నేనా చెప్పు? ఏమో ఎవరికి తెలుసు, పెళ్లి కాకముందు నుంచి ఆయన తాగుబోతు, మరి అలాంటప్పుడు ఎవరంటారు? చూసారా, ఎప్పుడు చూసినా దీన్ని వెనకేసుకొస్తారు, ఇదేమంటుందో విన్నారా? ప్రభా, మీ నాన్న దాంట్లో తప్పులేదు, నువ్వు ఒక మాట అనిపించుకొని ఒక మాట అనిపించుకుంటే ఒక మాట అంటారు, అదే నువ్వు మౌనంగా ఉంటే ఈ మాటలన్నీ అనేది కాదు కదా అని అంటూ ఉంటే అప్పుడే బాలు ఇంటికి వస్తాడు. ఏమైంది, ఇంట్లో అందరూ ఇలా మీటింగ్ పెట్టారు, మళ్ళీ లక్షలు మింగేస్తున్నాడు, ఆ పాతిక లక్షలు కూడా మింగేశాడా? ఆ విషయమే పాలరమ్మ మీ అందరికీ చెప్తుందా? ఊరేయ్, ఇప్పుడు ఇంట్లో మాట్లాడుకుంటుంది నా గురించి కాదు, నీ గురించి. నేనేం చేశాను? ఒరే బాలు, ఏంట్రా ఇది? నానా, నేనేం చేశాను? నువ్వు బార్కి వెళ్ళావా? వెళ్ళను అని వెనకాలనే బాలు చంప పగలగొడతాడు సత్యం. ఒక్కసారిగా బాలు, నానా నోర్బై, ఇప్పటి వరకు నువ్వు ఏ తప్పు చేయవు, ఏ రకంగానూ ఎవరిని ఇబ్బంది పెట్టవు అన్నాను. కానీ ఎందుకురా మా ఇంటి పరువుని తీయాలని చూస్తున్నావు? ఎందుకు పట్టపగలే తాగి రోడ్ల మీద పడి ఎందుకు నీ భార్యని ఈ ఇంటి పరువుని తీయాలని చూస్తున్నావు చెప్పరా అని అంటూ ఉంటే, నాన్న మీరేం మాట్లాడుతున్నారు? నేను బార్కి వెళ్ళింది నిజమే, కానీ నేను తాగలేదు నాన్న, నేను ఒట్టేసి చెప్తున్నాను నాన్న. నోర్మై, అబద్ధాలు ఆడమాకు, ఈ అబద్ధాలు నీకేమీ కొత్త కాదు కదా అని ప్రభావతి అంటుంది. లక్షావతి నోర్మీరా, ఎన్ని రోజులు ఇంట్లో అందరినీ నువ్వు ఏదో ఒక మాట అంటూ ఉంటే అందరం మౌనంగా ఉన్నాం. కానీ నువ్వు తాగి పట్టపగలే ఇంటి పరువు తీస్తూ ఉంటే ఎవరు చూస్తూ ఊరుకుంటారనుకుంటున్నావు? ఇన్ని రోజులు ఆ కారు నడిపో, కానీ ఈ రోజు నుంచి ఇలా తప్ప తాగిన నీ కారు ఎవరెక్కుతారు? నువ్వు కార్ని నడపడం కూడా జరగదులే అని ప్రభావతి అంటుంది. ఇక శృతి, రవి, మనోజ్, రోహిణి అందరూ కూడా బాలుని తప్పుపట్టి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతారు. ఇక సత్యం కూడా అలా వెళ్ళిపోవడంతో బాలు బాధపడుతూ ఉంటూ, మీనా నువ్వు కూడా నమ్ముతున్నావా? నమ్మకుండా ఏం చేయమంటారండి? అయినా మీరు నాతో ఎన్నోసార్లు చెప్పారు తాగను అని, కానీ ఇదేంటి, నేను ఇదంతా చూసి కూడా నమ్మకుండా ఎలా ఉంటాను అని అంటూ ఉంటే ఇక బాలు చాలా బాధపడతాడు. ఇక మీనా ఏడుస్తూ కిచెన్లోకి వెళ్తుంది. బాలు వెనకాలే వెళ్ళి, మీనా ఇంట్లో ఎవరు నమ్మకపోయినా నేను బాధపడను, కానీ నాన్న నువ్వు నమ్మితే మాత్రం నేను తట్టుకోలేను. ప్లీజ్ మీనా నన్ను అర్థం చేసుకో మీనా, నేను నీకు చెప్పకుండా ఇలాంటి పని ఎందుకు చేస్తాను? అదంతా ఎవరో కావాలని తప్పుగా పెట్టారు. నిజానికి నేను అక్కడికి వెళ్ళి తాగలేదు మీనా, కావాలంటే ఒట్టు. ఆపండి, ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తారు చెప్పండి, ఇంకా ఎంతమందిని మోసం చేస్తారు? ఇప్పటి వరకు నేను మీ మాటలు నమ్మాను చాలు. ఆ రోజు తాగి మా తమ్ముడు చేయి విరగ్గొట్టారు, ఇప్పుడు తాగి రోడ్డు మీద జనాలతో గొడవలు పెట్టుకున్నారు. ఇదే ఈ ఊరంతా చెప్పుకుంటున్నారు. ఒక తాగుబోతుని నేను పెళ్లి చేసుకున్నానని మా అమ్మ మా చెల్లి అందరూ బాధపడుతున్నారు. ఇదే కదా నాకు కావాల్సింది, ఇదే కదా మీకు కూడా కావాల్సింది. ఆపుతావా నువ్వు? నోటుకొచ్చినట్టు వాకమాకు, అది నిజం కాదు. ఎవడు నమ్మినా నమ్మకపోయినా నేను తాగలేదు తాగలేదు అంటూ బాలు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మీనా, ఈయన ఏదైనా తప్పు చేస్తే దాన్ని ఒప్పుకుంటారు. అలాగే ఆయన మాట్లాడుతున్న తీరు బట్టి చూస్తుంటే ఆయన తాగలేదని అనిపిస్తుంది. ఆయన తాగితే ఇంకా గొడవ పడేవారు. మీనా, అంటే ఆయన నిజంగా తాగలేదా? అవును, నిజంగానే ఆయన తాగలేదనిపిస్తుంది. ఖచ్చితంగా ఆయన మీద ఏదో కుట్ర జరిగింది. అక్కడ ఉన్న సీసీటీవీ కెమెరాని చెక్ చేస్తే నిజమేంటో తెలుస్తుంది కదా అని చెప్పేసి మీనా ఇక గబగబా ఇక స్కూటీ వేసుకుని బాలు ఏ బార్ దగ్గరికి వెళ్ళాడో అదే బార్ దగ్గరికి వెళ్తుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళని సీసీటీవీ ఫుటేజ్ చూపించమని అడుగుతుంది. ఇక వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ వీడియోని చూపిస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి రవి వస్తాడు. ఇక రవి రాగానే, రవి వచ్చావా? వదిన ఎందుకు ఇక్కడికి రమ్మన్నావు? మీ అన్నయ్య తాగలేదు రవి, మీ అన్నయ్యని కొంతమంది మోసం చేశారు, కావాలంటే చూడు అని అనగానే ఇక రవి కూడా ఆ వీడియోని చూస్తాడు. వెంటనే రవి ఆ వీడియో మొత్తాన్ని తన ఫోన్లో రికార్డ్ చేస్తాడు. ఇక అది రికార్డ్ చేశాక బాలు అలాగే ట్యాక్సీ దగ్గర నుంచి జరిగిందంతా రాజేష్తో చెప్తుంటే రాజేష్, అరే నీ జాతకం బాలేదని నిర్ణయం అతను చెప్పాడు, అది నిజమైంది కదరా, ఊరుకోరా, వాటిని కూడా నువ్వు నమ్ముతావా? నా బాధంతా ఒకటే, మా నాన్న మీనా కూడా ఆ మాటల్ని నమ్మారు, అదే నేను తట్టుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటే అప్పుడే మీనా అక్కడికి వస్తుంది. ఏమండి అంటూ ఒక్కసారిగా మీనా బాలుని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. దాంతో బాలు, ఏంటి మీనా, మీరే తప్పు చేయలేదండి, మీరు తాగలేదు, ఆ విషయం నాకు ఫోన్లో చూశాక అర్థమైంది. అనయ్య, ఇదెవరో కావాలని నీ మీద బ్యాడ్గా ప్రచారం చేయడానికి ఈ వీడియోని పెట్టారు. ఆ వీడియోని మనం తిప్పికొట్టాలంటే ఆ వీడియోలో నువ్వు తాగలేదని, ఎవరో నిన్ను మార్ఫింగ్ చేసి పెట్టారని నువ్వు మాట్లాడు, దాన్ని నేను రికార్డ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాను అని అనగానే ఇక బాలు అలాగే చెప్తూ ఉంటాడు. ఇక రవి బాలు తాగని వీడియోని అలాగే బాలు మాట్లాడిన వీడియోని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాడు. ఇక అలాగే సత్యానికి జరిగిన విషయం మొత్తం ఇంట్లో అందరూ చెప్తారు. అది చెప్పడంతో ఒక్కసారిగా సత్యం బాలుని హక్ చేసుకుని, నన్ను క్షమించరా, నేను నిన్ను తప్పుగా అపార్థం చేసుకొని నిన్ను కొట్టాను, నన్ను క్షమించరా అని అనగానే, నాన్న నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటి, నిజం తెలిసింది అదే నాకు చాలు. ఈ లక్షవతి ఈ లక్షలు మింగేసినాడైతే నన్ను ఎన్ని మాట్లాడినారు, దానికి వీళ్ళు నాకు క్షమాపణ చెప్పాలి, నువ్వు కాదు అని అనగానే, నేనెందుకు చెప్పాలి, ఎందుకా నువ్వు మా నాన్న దగ్గర లక్షలు కొట్టేసి మాకు లక్షలు ఇవ్వకుండా లక్షలు మింగేసినందుకు, అలాగే నిజం తెలియకుండా నన్ను తిట్టినందుకు నువ్వు నా కాలు పట్టుకుని నన్ను క్షమాపణ చెప్పాలి. నువ్వు నాకన్నా పెద్దవాడు కాబట్టి కాలు పట్టుకుని అవసరం లేదు, నోటితో చెప్తే సరిపోతుంది, పాలనమ్మ నువ్వు కూడా అని అనగానే ఇక రోహిణి మనోజ్ ఇద్దరు కూడా బాలుకి సారీ చెప్తారు. ఇక ప్రభావతి అలా చూస్తూ ఉంటే, ఏంటి లక్షవతి నువ్వు, నేనెందుకు చెప్పాలరా, నేను చెప్పను, అయినా నువ్వేమైనా మంచివాడవా ఏంటి, నువ్వు తాగుబోతువేగా అని చెప్పేసి అంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా ఇంకా.